హలో అండి అందరికీ, welcome back to our channel. మనకు నోటికి ఏమీ రుచి తెలియనప్పుడు పుల్ల పుల్లగా చింతకాయ చట్నీ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది కదా. మరి ఆ చింతకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు మనకు ఈ సీజన్లో మాత్రం ఈ చిన్న చిన్న చింతకాయలు దొరుకుతాయి. ఈ చింతకాయలను అయితే తీసుకొని రోట్లో వేసి దంచుకొని పచ్చడి చేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. మరి ఈ చింతకాయలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం చింతకాయలను అయితే కడిగి పెట్టుకుందాం. కడిగి ఆరిన తర్వాత వాటిని మనం రోట్లో వేసుకొని అయితే దంచుకుందాం. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోండి, కానీ రోట్లో వేసుకొని దంచితే బాగుంటుంది. చిన్న చిన్నవే కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా రాళ్ళ ఉప్పు అయితే వేసుకుందాము. ఈ ఉప్పు అయితే మన చింతకాయలకి సరిపోయేలాగా ఉప్పుని వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని చింతకాయలను అయితే మనం దంచుకుందాం. చింతకాయలు మాత్రం మనకు చిన్న చిన్నగానే ఉండాలి. చిన్న చింతకాయలే ఇలా దంచుకొని చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇవి పచ్చి చింతకాయలు దంచుతున్నాం కాబట్టి చిన్న సైజు చింతకాయల్ని మనం చూస్ చేసుకుంటే బెటర్. గింజలు మాత్రం తక్కువగా ఉండాలి ఈ చింతకాయల్లో. ఇలా మనం చింతకాయలన్నిటినీ అయితే మనం దంచుకుందాం. ఈ చింతకాయలు పావు కేజీకి కొంచెం తక్కువగా ఉంటాయి. ఇలా మనం రోట్లో వేసి దంచుకుంటే 2 సార్లకైతే దంచాను నేను. పెద్ద రోలు అయితే ఒకేసారికి దంచుకోవచ్చు. ఈ విధంగా చింతకాయలన్నిటినీ దంచుకొని మనం పక్కనైతే పెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉండాలి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం జస్ట్ ఇలా నార్మల్గా ఉంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న చింతకాయలు మాత్రం పక్కన పెట్టుకున్నాక పచ్చిమిర్చి కూడా కడిగినాక పచ్చిమిర్చిని మనం రోట్లో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని అయితే దంచుకుందాం. ఈ విధంగా పచ్చిమిర్చిని చింతకాయల్ని మనం పచ్చిగా ఉన్నప్పుడే దంచాలి. అంటే మనం ఏం వేయించనవసరం లేదు. ఈ విధంగా దంచుకుంటే బాగుంటుంది. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా మెత్తగా దంచుకున్నాక మనము పక్కన పెట్టుకున్న చింతకాయలు దంచుకున్నాం కదా, దానిని కూడా పచ్చిమిర్చిలో వేసి రెండింటిని కలిపి ఒకసారి అయితే మొత్తం కలిసేలాగా దంచుకుందాం ఈ విధంగా. ఎందుకంటే మళ్ళీ పచ్చిమిర్చిని చింతకాయల్ని సపరేట్ సపరేట్ దంచుకున్నాం కాబట్టి రెండు కలిపి ఒకసారి అయితే మనం ఈ విధంగా దంచుకోవాలి. కొంతమంది ఈ చింతకాయలు పచ్చిమిర్చిని కొంచెం నూనె వేసి వేయించి కూడా ఇలా దంచుకుంటారు. అలా నచ్చిన వాళ్ళు అలా చేసుకోవచ్చు, లేదంటే వేయించకుండా ఇలా నార్మల్గా కూడా దంచుకోవచ్చు. ఏ టేస్ట్ ఆ టేస్టే ఉంటుంది. ఇలా పచ్చిది దంచితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి వేయించకుండా. ఇలా మనం చింతకాయని అయితే దంచి పక్కన పెట్టుకున్నాక పోపు అయితే వేసుకోవాలి. పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇది ఖచ్చితంగా పోపు వేసుకోవాల్సిన పచ్చడినే. ప్యాన్ పెట్టుకొని అయితే పోపు కోసం నేను ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకా పోపు గింజలు అయితే వేస్తున్నాను. పోపు గింజలు కావాలంటే అన్నీ మిక్స్ చేసి వేసుకోండి, లేదంటే జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే జీలకర్ర ఆవాలు వేసాను చూడండి.
జీలకర్ర ఆవాలు అయితే నూనెలో వేగిపోయింది. ఆ తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిని అయితే వేసుకుందాం. వెల్లుల్లి ఇలా చిన్న చిన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కొంచెం దంచి అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత వెల్లుల్లి కూడా వేగాక ఎండుమిర్చిని అయితే వేసుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత మనం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఇంకా పోపు పెట్టుకోవాలి, అంటే చింతకాయల్లో కలుపుకోవాలి. చూడండి, దంచుకున్న చింతకాయలను అయితే ఇలా పోపు వేసుకొని పక్కన పెట్టుకున్నాక ఆయిల్ కొద్దిగా చల్లారిన తర్వాత ఆ పోపులో ఇలా కలిపేసుకోండి. ఎంత బాగుంటుందో, మంచిగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. ఈ పచ్చడి అవ్వగానే మాత్రం నేను వేడివేడి అన్నంలోకి తినేసాను. ఎంతో బాగుంది పచ్చడి, చాలా బాగుంది. ఇది పచ్చడి మాత్రం ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. 15 ఇంకా 1 మంత్ అయితే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెడితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఎలా ఉందో కామెంట్ చేయండి.